Hi friends, welcome to our channel. నేను సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. కాబట్టి మీకు సచివాలయంలో జరిగే ఏమైనా సర్వీసెస్ గురించి కానీ, సర్వీస్ గురించి కానీ, స్కీమ్స్ గురించి కానీ ఎప్పటికప్పుడు ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, దేని గురించి అయినా తెలుసుకోవాలనుకున్నా ఈ ఛానల్ ద్వారా కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఒకవేళ ఎక్కువ మంది కమెంట్ చేస్తే వీడియో చేయడానికి ట్రై చేస్తాను.
AP farmer registration. అసలు ఈ AP farmer registration అంటే ఏంటి, దీని యొక్క బెనిఫిట్స్ ఏంటి, దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఆ ప్రొసీజర్ ఏంటి, అసలు ఇది ఎందుకు అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ఆధార్ కార్డు వలె ఒక 14 digits AP farmer registration number అనేది అందించి తద్వారా కేంద్ర రాష్ట్ర పథకాలు మరియు వివిధ రకాల సేవలను పొందేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతు గుర్తింపు నెంబర్ నమోదు ప్రక్రియను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించింది. అసలు ఈ AP farmer registration number వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే పథకాలన్నీ మనం ఈ నెంబర్ ద్వారా సులువుగా పొందవచ్చు. ఈ పిఎం కిసాన్ అమౌంట్ పడాలన్నా, పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్లో ఏమన్నా ఒకరు చేయించుకోవాలన్నా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ రిజిస్ట్రేషన్ జరుగుంటే మాత్రం మీకు ఆ ప్రాబ్లమ్ అనేది క్లియర్ అయిపోయి అమౌంట్ పడుతుంది. ఇంకా ఏమేమి పథకాలు అంటే అన్నదాత సుఖీభవ పథకం, పెట్టుబడి రాయితీలు పొందాలన్నా, ఎరువులపై రాయితీలు పొందాలన్నా, పంటల బీమా పథకానికి సులువుగా నమోదు చేసుకోవాలన్నా, పంటలకు కనీస మద్దతు ధర పొందాలన్నా, పంటల రుణాలు పొందాలన్నా, వివిధ రకాల వ్యవసాయ అనుబంధ రంగాల సేవలు పొందాలన్నా, యంత్ర పరికరాల కొనుగోలు అంటే సబ్సిడీ ద్వారా పెట్టుకోవాలనుకున్నా, సూక్ష్మ సేద్యంపై రాయితీలు పొందాలన్నా, ఇన్పుట్ సబ్సిడీ పొందాలన్నా, కిసాన్ క్రెడిట్ కార్డు సదుపాయంకి అప్లై చేసుకోవాలనుకున్నా, వ్యవసాయ సేవలను తక్కువ ఖర్చుతో తక్కువతో రైతులకు ప్రభుత్వం అందించనుంది ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ద్వారా. సహాయం చేయాల్సిన, సహాయం అందాల్సిన రైతుల డేటాను ఈ నెంబర్ ద్వారా మనము ఈజీగా కాంటాక్ట్ చేయొచ్చు అని దీన్ని ప్రవేశపెట్టారు. ఖచ్చితంగా డేటా ఉండడం వల్ల ఎటువంటి కొత్త సేవలు, కొత్త పథకాలు అందించాలన్నా సులువు అవుతుంది గవర్నమెంట్కి అని చెప్పి ఈ AP farmer registration అనేది పొలం ఉన్న ప్రతి ఒక్క రైతు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది గవర్నమెంట్ అనేది ప్రవేశపెట్టింది. ఈ AP farmer registration అనేది ఎవరు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేస్తారు, దీనికి ఏమేమి కావాలి అనేది చూద్దాం. ఇది కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రస్తుతం సొంత భూమి కలిగి అంటే ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం ద్వారా లబ్ధి పొందుతున్న రైతులకు, అంటే ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ AP farmer registration అనేది చేస్తారు. ఈ చిన్న సన్నకారు రైతులు మరియు కౌలు రైతులు రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేస్తారు. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ లబ్ధిదారులకు రైతు గుర్తింపు సంఖ్య నమోదు కార్యక్రమం అనేది ప్రజెంట్ ఈ ప్రాసెస్ అనేది ఇంకా జరుగుతుంది. దీనికి లాస్ట్ డేట్, డెడ్ లైన్ ఇంకా ఇవ్వలేదు. అసలు ఇది ఎవరు అప్లై చేస్తారంటే ఒక సచివాలయంలోని వ్యవసాయ సహాయకులు, అగ్రికల్చర్ అసిస్టెంట్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ వాళ్ళు సచివాలయంలోనే అప్లై చేస్తున్నారు. దీనికి ఏమేమి కావాలి అంటే మీ యొక్క ఆధార్ జిరాక్స్, పాస్బుక్, 1B copy, మీ యొక్క సర్వే నెంబరు అవన్నీ ఉంటాయి కదా 1Bలో, అవి ఆధార్కి లింక్ అయిన మొబైల్, ఇవన్నీ తీసుకెళ్తే దాని మొబైల్కి ఓటీపీస్ వస్తాయి. ఆ ఓటీపీస్ చెప్పి మీ యొక్క క్యాస్ట్ అవన్నీ చెప్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. అసలు ఈ ఏపీ ఫార్మర్ రిజిస్ట్రేషన్కి పిఎం కిసాన్ స్కీమ్కి ఏమైనా రిలేషన్ ఉందా, సంబంధం ఉందా అంటే బోగస్ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో అంటే వాళ్ళని దీని ద్వారా మనం ఐడెంటిఫై చేయొచ్చు. బ్యాంక్ ఖాతాలో నేరుగా జమ నగదు అనేది అమౌంట్ అనేది పడుతుంది. రైతుల వివరాలు సులువుగా అప్డేట్ అవ్వడం వల్ల పిఎం కిసాన్ పథకం కూడా నేరుగా పొందవచ్చు. చిన్న సన్నకారు రైతులకు కూడా పిఎం కిసాన్ పథకాన్ని పొడిగించవచ్చు. పేమెంట్లపై ఏదైనా సమస్య ఉన్న పరిష్కారం కోసం ఈ నెంబర్ ద్వారా మనము చెక్ చేయడం ఈజీ అవుతుంది. ఇంకా దీన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలి, అసలు ఏపీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ మనం ఎలా అప్లై చేసుకోవాలంటే దీనికి 2 ప్రొసీజర్స్ ఉన్నాయి, అంటే రెండు రకాల విధానాలు ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటి సిఎస్సి లాగిన్లో మనం అంటే పర్టికులర్ పర్సన్ ఆ పర్సనే తనంతట తానే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రెండోది సచివాలయంలోని అగ్రికల్చర్ అసిస్టెంట్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ అనేది అప్లై చేస్తారు. దీనికి మీ యొక్క ఆధార్ కార్డు, పాస్బుక్, 1B, మీకు ఆధార్ లింక్ అయిన ఫోన్ నెంబర్ ఇవి తీసుకెళ్తే వాళ్ళు ఆధార్ లింక్ అయిన ఫోన్కి ఓటీపీ సెండ్ చేస్తారు. ఓటీపీ చెప్పినాక మీ యొక్క డీటెయిల్స్, మొబైల్ నెంబరు అన్ని ఆధార్కి డేట్ ఆఫ్ బర్త్ అయినా ఎంటర్ చేస్తారు. మళ్ళీ మీ యొక్క క్యాస్ట్ డీటెయిల్స్, అడ్రస్ డీటెయిల్స్ ఏమైనా కరెక్షన్స్ ఉన్నా, వాటిలో ఏమైనా డీటెయిల్స్ ఏమైనా రాంగ్గా ఉన్నా అవి ఆప్షన్ ఉంది అప్డేట్ చేసుకోవడానికి. నెక్స్ట్ చివరిలో కూడా మళ్ళీ ఒకసారి ఓటీపీ సెండ్ చేస్తారు. ఆ ఓటీపీ చెప్పేసేస్తే మీకు ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయిపోయినాక మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మీ ఫోన్కి మెసేజ్ వస్తుంది. దీంతో ఆ ప్రొసీజర్ అప్లై చేయడం అనేది అంటే మీకు ఒక నెంబర్ అనేది జనరేట్ అయిపోతుంది. తర్వాత కార్డ్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. తర్వాత వస్తాయి. ప్రజెంట్ అయితే రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మీకు మెసేజ్ వస్తుంది. ఈ AP Farmer registration అనేది సచివాలయంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎలా అప్లై చేస్తారు, ఆ ప్రొసీజర్ ఏంటి, మనం సిఎస్సి లాగిన్లో మనందరం మనమే ఎలా అప్లై చేసుకోవాలి, ఆ ప్రొసీజర్ ఏంటనేది నేను ఇంకొక వీడియోలో మీకు చెప్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.